అతి తక్కువ స్థలంలో ముత్యాలు సాగు చేస్తూ లాభాలు సాధిస్తున్న ఒక రైతుతో మనం ఉన్నాం. పాత వరంగల్ జిల్లా దేవరుప్పల మండల కేంద్రంలో ముత్యాల సాగు చేస్తున్న రైతు సలీం గారు మనతో ఉన్నారు. గతంలో అంటే దాదాపు ఒక రెండు సంవత్సరాల క్రితం ఇదే ముత్యాల సాగు మీద భూమిపుత్రలో ఒక వీడియో చేసి ఉన్నాం. ఆ వీడియో కింద చాలా కామెంట్లు వచ్చినాయి. మొత్తం కల్చర్ కంప్లీట్ అయ్యి దిగుబడి వచ్చిన తర్వాత మీరు వీడియోలు చేయాలని ఆ కామెంట్లలో కోరారు. దాని ప్రకారమే మరొకసారి ఈ ముత్యాల సాగు మీద వీడియో చేస్తున్నాం. మీరు పాత వీడియో చూడని వ్యూయర్స్ కోసం ఆ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాస్తవానికి అంటే పద్దెనిమిది నెలల తర్వాత ఆయన ఎంత లాభం గడించారు, నిజంగా ఇందులో వచ్చిన ఒడిదుడుకులేంది, ఎదురైన ఇబ్బందులేంది, సో కొత్తగా ముత్యాల సాగు చేద్దాం అనుకుంటున్న రైతులకు ఆయన ఏం సలహా ఇస్తారు, సూచనలు చేస్తారు. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. మరిన్ని విషయాలు రైతు సలీం గారిని అడిగి తెలుసుకుందాం. భయ్యా నమస్తే.
నమస్తే భయ్యా.
రెండేళ్ల తర్వాత మళ్ళొకసారి మీ దగ్గరికి వచ్చినాం.
అవును
ఇప్పుడు నేను చెప్పినట్టు, ఎందుకంటే గతంలో మనం వీడియో చేసినప్పుడు వీడియో కింద చాలా కామెంట్లు వచ్చినాయి, ఇది కేవలం ఏదో సీడ్ అమ్ముకుంటేందుకు చేస్తున్న ప్రయత్నం, ఈ ముత్యాల సాగులోకి దిగితే పూర్తిగా నష్టపోతారు, దీన్ని నమ్మకండి, ఈ వీడియోని నమ్మకండి అని చాలామంది కామెంట్లు పెట్టారు.
అవును. యా,
కానీ రెండేళ్ల తర్వాత మీ దగ్గరకు వస్తే మీరు ఆల్రెడీ ఒక పంట తీసారు, మీరు ఇప్పుడు రెండో పంట సిద్ధంగా ఉంది. సో ముత్యాల సాగు విషయంలో అంటే మనం సీడ్ తెచ్చుకునే దగ్గర నుంచి మనకు ముత్యం మన చేతికి వచ్చే వరకు మరొకసారి రైతుల కోసం అసలు ఆ ప్రాసెస్ ఏంది, మీరు ఈ రెండు సంవత్సరాల కాలంలో మీరు ఎదుర్కొన్న ఇబ్బందులు కానీ, లేదంటే పంట తీసిన తర్వాత మీకు వచ్చిన లాభం కానీ చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్తే. స్పెషల్గా క్రాంతిబాయి గారికి, ఎందుకంటే ఇంతకుముందు కూడా వచ్చి ఒక చాలా దూరం నుండి వచ్చి ఇక్కడ వచ్చి వీడియో చేశారు. సెకండ్ టైం కూడా చాలా దూరం నుండి వచ్చి కూడా ఇక్కడ వీడియో చేయడానికి వచ్చారు. Many many thanks for you. ఇంకోటి, నేను నా పేరు సలీం, నేను దేవరుప్పుల నివాసిని. ఇంత ముందుకు ఇరవై మూడు సంవత్సరాలు సౌదీ అరేబియాలో పనిచేసి వచ్చి ఇంత ముందుకు టూ ఇయర్స్ బ్యాకే ఆల్రెడీ నేను ఈ యొక్క కల్చర్ అనేది స్టార్ట్ చేసి క్రాఫ్ట్ తీశాను. అయితే ఇంత ముందు కూడా కామెంట్స్ ఇదే వీడియోలో ఇదే దీంట్లోనే భూమిపుత్రలోనే ఎంతోమంది కామెంట్స్ చేశారు. ఇంత ముందుకు ఎవరెవరో ఏమేమో కొత్త కొత్త తీసుకొచ్చేసి ఎన్నెన్నో నష్టాలు పోయారు. ఇదే నష్టాల బాటలో ఇది ప్రయాణిస్తుంది, వెయిట్ ఫర్ ఎండింగ్ అని అంతటి కూడా ఎంతోమంది కామెంట్ పెట్టారు. మీరు ఆ కామెంట్లో కూడా చూడొచ్చు. అయితే ఇక్కడ మీరు అడుగుతున్నది కూడా నిజమే, నేను చేస్తున్నది కూడా నిజమే, నేను ఏదైతే క్రాఫ్ట్ తీసానో అది కూడా నిజమే. ఇక్కడ ఏది ఎవరి కోసమో నేను చూపించడానికి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తలేను. నేను ఆల్రెడీ టూ ఇయర్స్ బ్యాక్ ఏదైతే నేను కల్చర్ చేశానో అందులో ఎన్నో ఒడిదొడికలు ఎదుర్కొన్నాను. ఎదుర్కొన్న దాని తర్వాత నేను ఆరు వేల ఆల్చిప్పలు వేసి దాంట్లో నుండి సగం ఆల్చిప్పలు పోయినాయి, సగం ఆల్చిప్పలు మాత్రమే నాకు క్రాఫ్ వచ్చింది. ఆ క్రాఫ్ ఎంత వచ్చిందని అంటే ఆ మూడు వేలు ఇంటూ ప్రతి దాంట్లో రెండు ముత్యాలు వస్తాయి. అందులో నుండి అంటే ఆరు వేలు, ఆరు వేలు నాకు వచ్చిన ప్రాఫిట్ ఎంత అంటే ఆరు లక్షలు వచ్చింది. అందులో నుండి నాకు ఒక లక్ష రూపాయలు నాకు ఖర్చు పోయింది. అంటే పూర్తి టోటల్గా నాకు వచ్చిన ప్రాఫిట్ ఐదు లక్షలు. నేను పెట్టింది ఆరు వేల ఆల్చిప్పలు మాత్రమే వేసాను.
ఓకే.
అందులో నుండి సగం పోయినాయి, సగం పోయి మిగిలినవి మూడు వేలు మిగిలినవి. మీ ఆ మూడు వేల నుండి వచ్చిన క్రాప్కు వచ్చిన లాభం నాకు ఆరు లక్షలు వచ్చింది. లక్ష రూపాయలు తీసేస్తే నాకు ఐదు లక్షలు ప్రాఫిట్ వచ్చింది. ఇది అందరికీ తెలియజేస్తున్నాను. ఆల్రెడీ ఇంకోటి ఏంటిదంటే, ఇది మీరు ఏదైతే క్వశ్చన్ వేస్తున్నారో ఇది ప్రాఫిటబుల్ లేదు, ఇవి ఆల్చిప్పలు చనిపోతాయి, దీనికి ఇదంతా వేస్ట్ అనేది క్వశ్చన్కి ఆన్సర్ ఏంటిదంటే అది కరెక్టే. ఎక్కడైతే మీరు ప్రతి ఒక్కరు ఫార్మర్ ఫార్మింగ్ చేస్తున్నప్పుడు అందరికీ అందరూ సక్సెస్ అవుతారనేది మాత్రం గ్యారంటీ లేదు సార్.
లేదు. ఓకే.
అయితే ఎవరు ఎంత కష్టపడ్డారు అనే దాని మీదనే రిజల్ట్ అనేది లాభం ఆధారపడి ఉంటుంది.
అవును, ఆధారపడి ఉంటుంది. అవును
నేను కష్టపడ్డాను, నేను కూడా ఎంతో కష్టపడి దాని తర్వాత రిజల్ట్ అనేది తెచ్చుకున్నాను, ఆల్రెడీ చూపించాను.
అవును. ఓకే.
అయితే ఇక్కడ ఫెయిల్ కావడానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. కొంతమంది చేసి ఫెయిల్ అయిన వాళ్ళు వాళ్ళు కామెంట్ పెడుతున్నారంటే ఇదంతా టోటల్ ఫేక్ ఫెయిల్యూర్ అని అంతా చెప్తున్నారు.
ఫేక్. అవును
కో సో అది కాదు. మళ్ళీ ఇంకో కం పంట కూడా తీయడానికి మళ్ళీ రెడీగా పెట్టుకున్నాను నేను.
అవును.
ఇది ఇన్ని కొన్ని వేల ఆల్చిప్పలు కూడా తీసుకొచ్చి చేస్తున్నాను. మీరు ఆల్రెడీ ట్యాంకులలో చూడొచ్చు, మీరు ఎప్పుడైనా ఇక్కడ రావచ్చు. ఇది ఇంత ముందుకు ఎవరైతే ఫెయిల్ అయ్యారో వాళ్లకు నేను చెప్పే సలహా ఏంటిదంటే, మీరు సరి అయిన టైంలో సరి అయిన టైంలో దాంట్లో ఏదైతే సంరక్షణ చేయాలో టేక్ కేర్ తీసుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మాత్రం సక్సెస్ సాధించవచ్చు.
ఓకే ఓకే. సక్సెస్ ఉంటుంది.
అంటే సాధించడంలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఉన్నది.
అవును.
కొంతమంది ఫెయిల్ అయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది ఓన్లీ పెట్టుబడి పెట్టి వాపసు వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది పూర్తిగా ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓహో. ఓకే
అంటే వాళ్ళు తీసుకునే జాగ్రత్తల మీద మాత్రం ఆధారపడి ఉంది భయ్యా.
ఓకే ఓకే.
ఇది
సో అంటే ఇప్పుడు మీరు లాస్ట్ టైం మూడు వేలు క్రాప్ తీసిరు.
తీసిన
సో ఇప్పుడు మళ్ళీ క్రాప్ ఎంత ఉంది మన దగ్గర?
ఇప్పుడు పూర్తి టోటల్ ఇప్పుడు పదిహేను వేల క్రాప్ ఉంది.
ఓకే.
అంటే స్టార్టింగ్లో ఏదైతే చేశానో అది స్టార్టింగ్లో అర్థమయ్యి అర్థం కాకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోకుండా కొంత మొటాలిటీ వచ్చింది, నాకు కూడా వచ్చింది, సగం మొటాలిటీ వచ్చింది.
సో వచ్చింది. అవును.
ఇప్పుడు ఒక స్టాండర్డ్గా వచ్చాను కాబట్టి నాకు దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, ఏ విధంగా చేసేస్తే వస్తుంది అనేది ఇప్పుడు తెలిసిపోయింది.
ఓకే ఓకే
అందు గురించి ఇప్పుడు పెద్ద మొత్తంలో చేస్తున్నాను.
ఓకే. మిత్రులారు, ఇప్పుడు మన వెనక కనిపిస్తున్నది నా పశ్చిమ బెంగాల్ కలకత్తా నుంచి వచ్చిన రాజీవ్. ఆయన ఈ ఆల్చిప్పలకు సర్జరీ అంటున్నారు. ఇది సర్జరీ చేయడం అంటారు. అంటే అందులో ఒక మోడల్ని ఇంజెక్ట్ చేస్తున్నారు. ఆల్చిప్పలో రెండు మోడల్స్ని ఇంజెక్ట్ చేస్తే మనకు ముత్యాలు సేమ్ అదే ఆకారంలో ఫామ్ అవుతాయి. సో దాని గురించి చెప్పండి సలీం భాయ్.
ఓకే, యాక్చువల్లీ ఇంత ముందుకు చేసిన క్రాఫ్లో ఇంత ముందుకు ఏదైతే క్రాఫ్ తీసామో అది కాల్షియం కార్బోనేట్తో తయారు చేసిన ఇది ఏదైతే మా ఎం ఇప్పుడు ఎంఓపి ఇంత ఇంత ముందుకు కాల్షియం కార్బోనేట్తో తయారు చేసినవి మాత్రం ఉండే.
ఎంఓపి ఇప్పుడేమో. Okay
అయితే అవి ఏ ఆకారంలో చేయాలన్నా కూడా ఆ ఆకారంలో మలచవచ్చు.
okay
కానీ ఇప్పుడు ఏం చేసేది ఏంటంటే ఎంఓపి న్యూక్లియస్ అనేది తీసుకొచ్చినాం. ఎంఓపి అంటే ఈ యొక్క ఆల్చిప్పలను వీటిని కట్ చేసేసి, ఈ ఆల్చిప్పలను కట్ చేసేసి వీటినే ఒక నాలుగు ఆరు రకాలుగా మోడల్స్గా తయారు చేసేసి ఇప్పుడు ఈ షెల్స్ని పగలగొట్టేసేసి వీటి ద్వారా మేము న్యూక్లియస్ అనేది తయారు చేస్తున్నాం.
okay okay
మేము న్యూక్లియస్ తయారు చేయం, వేరే స్టేట్ నుండి మేము ఇంపోర్ట్ చేసుకొని తెచ్చుకొని ఇక్కడ సర్జరీ చేయడానికి కూడా మేము కూడా సర్జరీ చేయం.
okay
బయటి వ్యక్తుల నుండి, స్టేట్ నుండి తీసుకొచ్చిన వ్యక్తులను ఇక్కడ తీసుకొచ్చేసి సర్జరీ చేసేసి మా ట్యాంకులలో వేసుకుంటున్నాం.
ఓకే ఓకే. సో ఇప్పుడు మనం సర్జరీ చేసిన తర్వాత మనకు పద్దెనిమిది నెలలకు సేమ్ అదే షేప్లో ముత్యం ఫామ్ అవుతుంది.
అదే మనం ఏదైతే మోడల్ వేస్తామో, ఏ ఆకారంలో వేస్తామో ఆ ఆకారంలో మాత్రం అది లేయర్ వేస్తుంది.
అవును. ఓకే,
అదే ఆకారంలో ముత్యం అనేది బయటకు వస్తుంది, బయటకు వస్తుంది.
బయటకు వస్తుంది. సో అంటే మీరు ఇంతకుముందు మనం చూసినాం అక్కడ ఆల్చిప్పలు పెట్టి ఆల్చిప్పకు అతుక్కొనే ఉంది అది.
Yeah yeah sir, right, okay.
so దాన్ని ఎట్లా తీయడం బయటికి?
Actually ప్రతి ఒక్కటి ఏంటిదంటే ఇంత ముందుకు ప్రతి ఒక్కరి మైండ్లో ఫిక్స్డ్ అయ్యి ఉందని అంటే ముత్యం అనగానే రౌండ్ అని అనుకుంటున్నారు.
బయటకు వచ్చేస్తుంది.
బయట ఇట్లా ఆల్చిప్పలను ఇట్లా ఓపెన్ చేయడంతో, ఆల్చిప్పలను ఇట్లా ఓపెన్ చేసి ఓపెన్ చేయడంతో ఇమ్మీడియట్గా ఆ ముత్యాలు అనేది సర్ణ జారి కింద పడుతుంటాయి అనేది ఏదైతే వీడియోలలో ఉందో అదంతా టోటల్గా ఫేక్.
అవును, రాలుతాయి. ఓకే.
ఎందుకు ఫేక్ అని అంటే యాక్చువల్లీ ఇది లైవ్, ఇది ఒక జీవి, ఇది లైవ్ బ్రతికున్న జీవి, ఇది నీళ్ళల్లో ఉండే జీవి. ఇది ఈ నీళ్ళలో ఉండే జీవిని ఒక పది పదిహేను గంటలు బయట పెట్టేసేస్తే ఇది కొంత మొటాలిటీ రావడానికి ఛాయిసెస్ ఉంటుంది.
అవును.
అయితే ఇలాంటిది మనం ఎప్పుడైతే ఆన్లైన్లో ఒకవేళ ముత్యాల గురించి ఆన్లైన్లో బుక్ చేసుకుంటే అది కనీసం పదిహేను రోజులు డెలివరీ టైం అవుతుంది మనకు రావడానికి.
ఓకే.
ఈ పదిహేను రోజులు వాటర్ లేకుండా ఈ ఆల్చిప్ప వాడు అక్కడ నుండి మనకు సప్లై చేస్తాడు. సప్లై చేసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత దీన్ని కట్ చేసేసేయడంతో దాంట్లో ఉన్న ఆల్ ముత్యాలన్నీ టోటల్ కింద పడిపోతూ ఉంటాయి.
అవును.
ఇది ఆల్చిప్ప అసలు నీళ్ళల్లో బ్రతికే జీవి కాబట్టి ఇది ఒక యాభై గంటలు అరవై గంటలు బయట ఉంటే ఎట్టి పరిస్థితుల్లో చనిపోతుంది, ఇది బ్రతకదు.
ఓకే.
అలాంటిది పది పదిహేను రోజులు వాడు అక్కడ నుండి నీళ్లు లేకుండా మనకు బయటికి మనకు మన కొరకు డెలివరీ అవుతుంది.
ఓకే.
అప్పుడు ఇది ఏ విధంగా బ్రతుకుతుంది, అది ఏ విధంగా ఒరిజినల్ ఒకటి. ఇంకోటి, అసలు ముత్యం తయారు కావడానికి రెండు బేసెస్. ఒకటి ఏంటిదంటే ఇది ఆల్చిప్ప ఈ విధంగా ఉన్నది.
ఓకే. అవును.
ఎప్పటి వరకైతే దీని లోపలికి ఒకటి బయటి ఆబ్జెక్ట్ లోపలికి పోదో, లైక్ that ఒక ఇసుక కానీ లేదా కంకర కానీ ఇంకేదైనా సంథింగ్ లోపలికి ఎప్పటి వరకు అయితే పోదో అప్పటి వరకు ఇందులో ముత్యం అనేది తయారు కాదు, ఫామ్ కాదు.
ఓకే. ఓకే. ఫామ్ కాదు అసలు. ఓకే.
అయితే బయటి ఆబ్జెక్ట్ అయితే ఇప్పుడు నేను చెప్తున్న దాని ప్రకారంగా బయటి ఆబ్జెక్ట్ ఏదైతే ఉన్నదో, ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ఇసుక ఇసుకలు అక్కడ ఇసుక పోతుంది లోపలికి, అంటే సముద్రంలో ఉండేది అంతా టోటల్ ఇసుక.
అవును. అవును. అవును.
అయితే ఇక్కడ ఏదైతే బయట సముద్రంలో పోయే ఇసుకను బదులుగా మేము ఇక్కడ వివిధ రకాలైన మోడల్స్ని లోపలికి ఇన్సెట్ చేస్తున్నాం ఇక్కడ.
ఓకే.
అయితే అది మీరు ఏదైతే ఊహించుకుంటున్నారో ఏంటిది, ముత్యం అనగానే రౌండ్ మాత్రం రంగురంగులుగా రౌండ్గా వచ్చే ముత్యం అని అనుకుంటున్నారు.
రౌండ్గా రంగు రంగులు వచ్చేస్తుంది.
అయితే ఇన్ని రకాల ఈ న్యూక్లియస్ను మనం ఇన్సర్ట్ చేస్తున్నాం కాబట్టి ఈ ఆకారం పైననే అది లేయర్స్ వేస్తుంది, అప్పుడు ఆ ముత్యం బయటకు వచ్చేస్తుంది.
లేయర్. ఓకే. ఓకే.
మరి ప్రతి ఒక్కటి ఇప్పుడు ఈ ముత్యాలు ఏదైతే మీరు ఊహించుకుంటున్నారో ఆ ఊహించుకునేది ఏదైతే ఉందో రౌండ్ అని అనుకుంటున్నారో ఆ రౌండ్ ఆ ఇసుక అన్ని రౌండ్ ఇసుకలే లోపలికి పోతాయా?
ఓ.
అన్ని అన్ని ఆకారాల్లో షేప్లెస్ ఉంటుంది, రౌండ్గా ఉంటుంది, స్క్వేర్లో ఉంటుంది, వివిధ ఆకారాల్లో పోతుంటుంది.
Okay okay
అయితే మరి మనకు ఏదైతే ముత్యం అనేది దొరుకుతుందో అది రౌండ్ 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 అనేది మైండ్లో ఫిక్స్ పెట్టుకుంటున్నారు కాబట్టి అది ఫేక్ ముత్యం.
okay
so ఇది అందరు మీరు గ్రహించండి. అవి ఏవైతే సర్రన ఇలా జారి కింద పడుతూ ఉంటాయి కదా, అవి ఈ విధంగా జారి పడతా ఉంటే అలాంటి ముత్యాలు ముత్యాలు కావు, అవి ఫేక్ ముత్యాలండి. ఓకే,
ఓకే సో అదే నేను అడిగినా, మీరు ఆల్చిప్ప కత్తుక్కొని ఉన్న ముత్యాన్ని అంటే మనం సపరేట్ మళ్ళీ కట్ చేసి తీయాలా ఎట్లా?
యా,
దాన్ని ముత్యం బయటికి ఎట్లా వస్తుంది?
దాన్ని కట్ చేసి మళ్ళీ దాని ముత్యం బయటికి రావాలంటే ఖచ్చితంగా అక్కడ ఏదైతే ముత్యం అతుక్కొని ఉంటుందో దాన్ని ఖచ్చితంగా మిషన్తో కట్ చేయాల్సిందే. ఆ కట్ చేస్తే మాత్రమే అది బయటికి వస్తుంది తప్ప మనం ఇలా ప్రెస్తో చేసేస్తే అది బయటికి రాదు.
ఓకే, రాదు.
అలాంటి ఏదైనా వీడియోలు ఉంటే మాత్రం అవి ఫేక్ వీడియోలు.
ఓకే, సో దీన్ని మళ్ళీ మనం ఏదైనా మిషన్ కటింగ్ తోటే తీయాలి, చేయాల్సింది.
యా, ప్రాసెస్ చేయాల్సిందే, మిషన్తో కటింగ్ చేయాల్సిందే, పాలిషింగ్ కూడా చేయాల్సిందే.
సో పాలిషింగ్ కూడా. ఓకే, సో అంటే ఎట్లా ఉందన్న మార్కెట్ ఎట్లా ఉంది?
యా, మార్కెటింగ్ కూడా బాగానే ఉంది. అసలు ఇది ఇంటర్నేషనల్
అంటే ఎట్లా, అంటే కేజీ లెక్కన్నా లేకపోతే మన పీస్ వైజా?
పీసెస్ ప్రకారంగా ఇది ఏదైనా పీస్ ప్రకారంగానే అమ్ముతాం.
Piece wise, okay okay
ఆ పీస్ ప్రకారంగానే నేను అమ్మిన.
okay
నేను ఇంత ముందుకు ఏవైతే నాకు ఆరు వేల ముత్యాలు వచ్చినాయో, అంటే ఆరు వేల ఆల్చిప్పలు వేసినా అందులో నుండి సగం పోయినాయి, అంటే మూడు వేలు, మూడు వేలు ఇంటూ రెండు, ఒక్కొక్క దాంట్లో రెండు ఉన్నది కాబట్టి అది ఆరు వేల ముత్యాలు వచ్చినాయి.
అవును అవును, ఒక్కొక్క దాంట్లో రెండు ఉన్నాయి. ఓకే,
ఆరు వేలు నేను దాదాపుగా ఆరు లక్షల రూపాయలకు నేను అమ్మడం జరిగింది.
ఓకే.
యా
సో అంటే ఇప్పుడు మీరు క్రాప్ తీసి ఉన్నారు, క్రాప్ తీయడానికి ఒక రెండు సంవత్సరాలు లాభ నష్టాలు చూసారు.
యా అవును.
ఇప్పుడు కొత్తగా ఎవరైనా సాగు చేయాలనుకుంటే రైతులు అంటే ఎన్ని వందల లేదంటే ఎన్ని వేల ఆల్చిప్పలతో మొదలు పెట్టాలి?
యా, ఇప్పుడు ఇంత ముందుకు ఆల్చిప్పల గురించి ముత్యాల గురించి ఎవరికి తెలియదు, కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది ముత్యం అంటే ఏంటిది, ముత్యం ఏ విధంగా వస్తుంది, ముత్యం ఆల్చిప్పలు ఎక్కడ దొరుకుతాయి, ఏ విధంగా దొరుకుతాయి అనేది అందరికీ తెలిసిపోయింది.
ఓకే ఓకే
ఇప్పుడు మా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. ఎవరు ఒక ఒక ఎక్కడైనా ఒక వంద కానీ రెండు వందలు కానీ ఐదు వందలు కానీ ఆల్చిప్పలు దొరికినా వాటిని సర్జరీ చేసే విధానం ఇక్కడ చూడండి.
ఓకే అవును,
అదే సర్జరీ చేసే విధానాన్ని మీరు చూసుకొని ఆ ఏదైతే టూల్స్ ఉన్నాయో ఆ టూల్స్ని పట్టేసేసి అందులో ఇన్సర్ట్ చేసేస్తే, ఇదే కాదు ఏదైనా సరే మీరు కంకర రాయి కూడా వేసినా కూడా దాని మీద లేయర్ వేస్తుంది.
ఓకే, లేయర్ వేస్తుంది.
కాబట్టి మీరు కంపల్సరీగా ఇదే ఇలాంటి న్యూక్లియస్ తీసుకురావాల్సిన అవసరం కూడా లేదు.
ఓకే
కాబట్టి మీ అంతటా మీరే ఒక వంద వెయ్యి రెండు వేలతోటి కూడా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే. సో ఇప్పుడు మీరు సీడ్ తీసుకొచ్చారు, సీడ్ తర్వాత ఇప్పుడు ఇక్కడ సర్జరీ జరుగుతుంది, న్యూక్లియస్ను ఇన్సర్ట్ చేస్తున్నారు.
అవును అవును అవును
దీని తర్వాత ప్రాసెస్ ఏంది మళ్ళీ?
ఓకే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము మేము ఇక్కడ నుండి కలకత్తా నుండి ఈ ఆల్చిప్పల నుండి కలకత్తా నుండి ఇంపోర్ట్ చేసుకుంటాం.
ఓకే
తీసుకొచ్చిన తర్వాత వాటిని అక్కడ నుండి వాటర్ లేకుండా గోనె సంచులలో వస్తాయి.
ఓకే
ఆ గోనె సంచులలో వాటర్ లేకుండా వస్తుంది కాబట్టి అది ఒక స్ట్రెస్ గురవుతుంది. వాటిని తీసుకొచ్చి మా దగ్గర ముప్పై ఆరు సిమెంట్ ట్యాంకులు ఉన్నాయి.
ఓకే
ఫస్ట్ వాటిని తీసుకొచ్చి ఇక్కడ ఒక రెస్ట్ గురి చేస్తాం.
ఓకే
కనీసం ఒక వారం నుండి పది రోజులు ఇక్కడ రెస్ట్ గురి చేసేసి అది రెస్ట్ అయిపోయిన దాని తర్వాత ఇక్కడ వాటర్కు అది సెట్ అయిపోయిన దాని తర్వాత మళ్ళీ వాటిని తీసుకొచ్చేసి సెకండ్ సెటప్లో ఇక్కడ మేము తీసుకొచ్చి ఇక్కడ న్యూక్లియస్ అనేది ఇన్సర్ట్ సర్జరీ చేస్తాం.
ఓకే అలవాటు. ఓకే న్యూక్లియస్.
ఈ సర్జరీ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ జాలీలలో కడతాం.
ఓకే.
ఈ విధంగా జాలీలో కట్టేది సెకండ్ ఈ ఇది ఈ జాలీలు ఉన్నాయి.
అవును.
ఈ జాలీలో నుండి ఒక దాంట్లో ఈ రెండు అనేది జాలీలో కడతాం.
ఓకే. ఓకే.
కట్టిన దాని తర్వాత మళ్ళీ వీటిని తీసుకుపోయి వేరే ఒక ట్యాంకులో అందులో మెడిసిన్ వేస్తాం.
ట్యాంకులు.
ఎందుకంటే మెడిసిన్ వేసే ఉద్దేశం ఎందుకనంటే దీనికి ఇది హాయిగా బ్రతుకుతున్న జీవి, ఇది ఆ హాయిగా బ్రతుకుతున్న జీవికి ఒకటి బయటి ఒక ఆబ్జెక్ట్ అనేది లోపలికి పోయి దాన్ని ఒక ఇబ్బందికరంగా చేస్తుంది, డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది.
ఓకే. అవును అవును. డిస్టర్బ్ చేస్తుంది.
ఏ ఏ విధంగానంటే మన కంట్లో కనుక ఒక ఇసుక రాయి కానీ ఏదైనా పడితే మనకు ఎంతగా కంటికి ఇబ్బంది కలుగుతుందో సేమ్ యాజ్ it ఈస్గా దీనికి కూడా అంతే ఇబ్బంది కలుగుతుంది.
నలక. అవును. ఓకే.
కాబట్టి దానికి ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏదైనా కంటిలో ఇబ్బంది కలిగితే మనకు కంటితో కానీ ఏదైనా చేతితో కానీ ఏదైనా దాన్ని తీసేస్తాం.
ఓకే.
కానీ దీనికి అలాంటి చాయిసెస్ లేదు, దీనికి కాళ్ళు రెక్కలు ఎలాంటివి లేవు.
అవును అవును.
సో దీనికి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఈ ఇబ్బంది నుండి దూరం చేయడానికి ఒక ట్యాంక్లో వేసేసి మెడిసిన్ వేసేస్తాం.
ఓకే.
అది కనీసం ఒక ఐదు రోజులు ఆ మెడిసిన్లో ఉంటుంది.
ఓకే.
దాని తర్వాత మళ్ళీ మేము తీసుకుపోయి కల్చర్ అనేది వేరే కల్చర్లో అందులో వేసేసి దాన్ని సెట్ చేస్తాం.
అంటే మెడిసిన్ అంటే ఏం వాడతారు?
అలా ఒక్కో దానికి ఒక తాడుకి పది.
పది.
ఇందులో ఇది మెడిసిన్ సెక్షన్, ఇది ఇది మెడిసిన్ సెక్షన్.
డై మెడిసిన్ సెక్షన్ ఇది.
ఇది కనీసం ఇందులో ఒక ఐదు రోజులు ఖచ్చితంగా మెడిసిన్ సెక్షన్లో ఉండాల్సిందే.
ఆహా. ఆహా.
దాని తర్వాత మళ్ళీ తీసుకుపోయి వేరే దగ్గర హ్యాంగ్ హ్యాంగ్ చేసేస్తాం.
వేరే దగ్గర హ్యాంగ్ చేస్తారు. అవును అవును. హ్యాంగింగ్ వేరే ఇది.
హ్యాంగింగ్ వేరే.
సో ఇప్పుడు ఇవి సర్జరీ అయ్యి ఇక్కడికి వస్తున్నాయి.
సర్జరీ అయ్యి ఇక్కడికి వచ్చిన దాని తర్వాత ఇక్కడ ఇందులో మెడిసిన్లో వేస్తాం. ఇది మెడిసిన్లో వేసేసేసి ఒక ఐదు రోజులు ఇక్కడ ఉంటాయి.
ఆహా.
దాని తర్వాత మళ్ళీ తీసుకుపోయి కల్చర్ దాంట్లోకి షిఫ్ట్ చేసేస్తాం.
మారుస్తారు. ఓకే ఓకే.
ఇందులో ఐదు రోజులు ఉంటుంది అనమాట.
అంటే ఇప్పుడు ఇందులో మెడిసిన్ అంటే ఏం కలుపుతారు?
యాంటీబయాటిక్ ఫైవ్ హండ్రెడ్ ఎంజీ ఇందులో ట్యాబ్లెట్ మనం హ్యూమన్ ఏదైతే వాడతామో అదే ట్యాబ్లెట్ను ఇందులో వేస్తాం అనమాట.
అదే. ఓహో,
వేసేసేసి ఇందులో వారం రోజులు ఐదు రోజులు మాత్రం ఉంటుంది.
ఉంచుతుంది. ఓకే ఓకే. ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ హ్యాంగింగ్కి వెళ్ళి కల్చర్లోకి వెళ్తుంది ఇక.
మళ్ళీ హ్యాంగ్ కల్చర్కి వెళ్తుంది. అక్కడ మన ఎయిటీన్ మంత్స్ వరకు అక్కడ ఉంటుంది.
ఓకే. మార్కెటింగ్ మనకు హైదరాబాదు ఉందా? ఎక్కడికి బయటికి పోవాల్సిందా?
హైదరాబాద్లో ఉంది, ఎక్కడికైనా ఉన్నది, ఎక్కడైనా ఉన్నది.
మన దగ్గర ఉన్నాయంటే అంటే వచ్చి ఓకే వచ్చి
మన దగ్గర హైదరాబాద్లో కూడా ఉన్నది. వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. మన దగ్గర ఉన్నది షో చేయాలి కదా.
మనం చెప్పుకోవాలి.
ఇప్పుడు వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది మనం ఇక్కడ కల్చర్ చేస్తున్నది ఎట్లా?
అవును అవును
మనం పోయి మనం ఖచ్చితంగా మన దగ్గర పండిన పంటని వాళ్ళకి తీసుకుపోయి షో చేసేస్తే వాళ్ళు తీసుకురమ్మంటారు, లేకపోతే వాళ్ళు ఇక్కడికి వస్తారు.
అవును.
అవన్నీ జరుగుతుంది.
సో ఇప్పుడు పద్దెనిమిది నెలలు ఇది సహజంగా నదుల్లో, వాగుల్లో, చెరువుల్లో ఏమో బతికేది.
Yes,
అది మనం తీసుకొచ్చి ఆర్టిఫిషియల్గా ట్యాంకులలో వేస్తున్నాం.
yeah
ఈ పద్దెనిమిది నెలలు దానికి ఏం ఫుడ్ ఇస్తారు?
yeah yes right. అయితే దీనికి అందరూ ఇప్పుడు సముద్ర గర్భంలో పెరిగే ఈ యొక్క ఆల్చిప సహజంగా అక్కడ ఏంది వాటర్ తాగుతుంది, ప్లస్ అక్కడ స్పైరులినా అనే నాచు విపరీత అడుగు సముద్రపు అడుగు భాగంలో విపరీతమైన హై విటమిన్స్ గల నాచు స్పైరులినా నాచు.
ఓకే.
అయితే అక్కడ ఇది అడుగు భాగంలో ఉంటుంది కాబట్టి అక్కడ ఉన్న ఆ యొక్క స్పెరిలినాలో వచ్చే వాటర్ను ఇది ఆహారంగా తీసుకుని మిగతాది విసర్జిస్తుంది.
ఓకే.
అయితే మరి అలాంటి స్పెరిలినాను ఇక్కడ తీసుకొచ్చి కూడా మేము మొదటి క్రాఫ్ట్లో వేసినాం. అయితే ఇక్కడ ఒక కొంత ఇబ్బంది అనేది ఏమైంది ఏర్పడిందంటే ఇది స్పెరిలినా విపరీతమైన ఎండకు డైరెక్ట్గా తగిలి విపరీతమైన నాచు పెరిగి దీన్ని కొద్దిగా డిస్టర్బెన్స్ చేసింది.
ఓకే. ఆహా. ఓకే.
అయితే దీన్ని ఖచ్చితంగా మీరు చేసే కల్చర్, మీరు ఎవరైనా కల్చర్ చేసినా ఖచ్చితంగా దీన్ని నీడలో, అంటే డైరెక్ట్గా ఎండ తగలకుండా నీడ పొజిషన్లో ఉండేటట్టుగా దీన్ని కల్చర్ చేసుకుంటూ నాచు విపరీతంగా పెరగకుండా చేసుకునే జాగ్రత్తలు మాత్రం తీసుకుంటే ఇది సక్సెస్ఫుల్గా చేసుకోవచ్చు.
షేడ్ ఉండాలి. ఓకే.
అయితే ఒక పది పదిహేను రోజులకు ఒకసారి పల్లిచిక, తౌడు వీటిని రెండింటిని మిక్స్ చేసేసేసి ఒక వాటర్లో ఒక బకెట్లో వేసేసి మనం వాటర్ ఎంత పరిమాణం ఉందో ఆ వాటర్ ప్రకారంగా దీన్ని మిక్స్ చేసుకొని దాంట్లో అందులో పోసేసేసి దీన్ని చేసుకుంటే సరిపోతుంది.
ఓకే, అలా పోయాలి. ఓకే,
అయితే ఒక పదిహేను రోజులకు ఒకసారి వేసేస్తే సరిపోతుంది.
చాలు.
అయ్యా
సో పద్దెనిమిది నెలలు ఇదే ప్రాసెస్ మనకి, ఎయిటీన్ మంత్స్.
ఇదే ప్రాసెస్, ఇంకా చేసేది ఏం.
అంటే ఓకే చెప్పండి.
అయితే ఎయిటీన్ ఎయిటీన్ మంత్స్ వరకు మనం for every three days four డేస్కి ఒకసారి చేయవలసింది ఏంటంటే సగం ఏదైతే ఐదు ఐదు ఫీట్ల ట్యాంక్లో నాలుగు ఫీట్ల వాటర్ పెడతాం.
అవును అవును,
ఆ నాలుగు ఫీట్ల నుండి రెండు ఫీట్ల వాటర్ తీసేసి మళ్ళీ రెండు ఫీట్ల వాటర్ దానికి ఫిలప్ చేసేస్తాం, సగం పెట్టేసేస్తాం.
ఓకే ఓకే, సగం తీసి మళ్ళీ సగం ఫిల్ చేయాలి every three days.
ఇంతవరకు సరిపోతుంది Every three డేస్కు. ఒకవేళ మీ దగ్గర వాటర్ కనుక మీరు అగ్రికల్చర్లో ఉండి మీ దగ్గర వాటర్ హెవీగా ఉంటే మీ ఈ వాటర్ని మీరు అగ్రికల్చర్ కోసం ఒకవేళ యూజ్ చేస్తున్నారనుకుంటే అదే వాటర్ బోర్ వాటర్ను ఈ ట్యాంక్లోకి ఇచ్చేసేసి ఇక్కడ నుండి అవుట్లెట్ అనేది మీకు అగ్రికల్చర్ కోసం పెట్టుకుంటే is best.
అవును, మళ్ళీ పొలానికి పెట్టుకోవచ్చు. okay,
అంటే దీంట్లో మనము వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే మనకు వాటర్లో మినరల్స్ ఉంటాయి, ఆ వాటర్లో ఉండే మినరల్ మాత్రమే తింటుంది, ఇంకో ఏమి చేయదు.
అవును, ఓకే ఓకే
సో ఇక్కడ నుండి వచ్చిన మినరల్స్ అనేది తీసేసుకుని మిగతా విసర్జిస్తుంది.
ఓకే,
విసర్జించిన దాని తర్వాత మనం ఏదైతే ఆ గేట్ వాళ్ళు వదిలిపెట్టేసేస్తే ఆ అమోనియా ఏదైతే దీని మలమూత్రాలు ఏవైతే ఉంటాయో ఆ మలమూత్రాలు డైరెక్ట్గా కింద నుండి వెళ్ళిపోతాయి.
అవును, ఓకే.
కాబట్టి ఇక్కడ మనకు ఎలాంటి ప్రాబ్లం అమోనియా పెరగడానికి ఎలాంటి ఛాయిసెస్ అనేది ఉండదు.
సో రైతులు ఎవరు మన ఆల్చిప్పలు సాగు చేసినా పద్దెనిమిది నెలలు వేడి చేయాలి.
వెయిట్ చేయాలి,
పద్దెనిమిది నెలలు వాటిని సాకాలంటే ఈ ఈ ప్రయత్నాలన్నీ చేయాలి. ఎక్కువ కాన్సన్ట్రేషన్ తోటి కనుక చేసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది.
సక్సెస్ సక్సెస్ కావాలి.
సో సక్సెస్ వచ్చిందన్నది ఎగ్జాంపుల్ సలీం గారు. ఎందుకంటే ఇంతకుముందు ఫస్ట్ క్రాప్ తీసిరు కాబట్టి మనకి ఎగ్జాంపుల్ ఆయన. ఇప్పుడు రెండో క్రాప్ రెడీ అవుతుంది.
ఒక్క నిమిషం, నే ఇంకొకటి ఏంటిదంటే ఈ వీడియో ఈ ఈ యొక్క ఛానల్ మీ ఛానల్, నా నా కోసం అనేది నేను ఏది వీడియో చేయలేదు.
సలీం చెప్పండి సలీం గారు. Okay okay
అది ఇంకోటి ఏంటంటే ప్రజలు వేరే విధంగా అనుకోవచ్చు, అంటే ఇతను తాను ఏదో వీడియో ఛానల్ కోసం చేస్తున్నాడు కదా.
okay
ఇది నా కోసం, నా జీవనోపాధి, రిటైర్మెంట్ లైఫ్ ఇరవై మూడు సంవత్సరాలు సౌదీ అరేబియాలో చేసి ఇక్కడికి వచ్చేసి రిటైర్మెంట్ లైఫ్ కోసం నా కోసం చేసుకుంటున్నాను తప్ప నాకు ఇంకెవరికో షో చేయాలనేది మాత్రం నా ఉద్దేశం కాదు.
okay
సో వేరే వాళ్ళు వేరే విధంగా అన్యత భావించకూడదు please.
okay okay Saleem Bhai, ఆల్చిప్పల సాగు గురించి, దానిలో ఉన్న ఇబ్బందుల గురించి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే రైతు లాభపడతాడో ఒక విలువైన సలహాలు సూచనలు ఇచ్చినందుకు భూమిపుత్ర తరపున ధన్యవాదాలు.
Okay, thank you, thank you very much.